ఇది అయోధ్యలోని రెండో గుడి. వీడియో పెట్టేలోకి చాలా లేట్ అయిపోయింది, ఏమి అనుకోమాకండి, క్షమించండి. చూస్తున్నారు కదా, ఇక్కడ బారుకి రాళ్ళు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇక్కడ చెప్పటానికి మాతో పాటు గై గైడ్ లైన్స్ కూడా ఎవరు లేరు చెప్పటానికి. ఇక్కడ రెండు మూడు గుళ్ళు చిన్న చిన్నవి అయితే ఒకే దిక్కడ ఉన్నాయి. ఆడైతే శివుడి గుడి స్టార్టింగ్ అయితే శివుడి గుడి శివలింగం ఉంది. ఇక్కడ దీని చుట్టూరు తిరిగిన తర్వాత పక్కనే రాముల వారు సీతమ్మ అయితే ఉన్నారు.
అటు తిరిగి రావాలి.
ఈ విగ్రహాలు అయితే ఇంకా అయితే ఓపెన్ చేయలేదు ఈ విగ్రహాలని. పక్కన అయితే దానికి సంబంధించింది కొద్దిగా పెద్ద డమరకం అయితే ఉంది, పక్కనే ఉంది. రాముల వారు సీతమ్మ విగ్రహం అయితే ఓపెన్ చేయలేదు. దాని చుట్టూరు తిరిగిన తర్వాత పక్కనే అయితే పెద్దదైతే డమరకం ఒకటైతే ఉంది. ఆ డమరం కాడికి వెళ్ళి జనాలందరూ అయితే ఆ డమరకం కొడుతున్నారు. ఇది పెద్దది డమరకం చూస్తున్నారు కదా. ఆ రెండు గుళ్ళు కాడికి తిరిగిన తర్వాత ఇక్కడికి వచ్చి అయితే జనాలు అయితే ఈ డమరకం అనేది వాయిస్తున్నారు. నేను కూడా అయితే వచ్చి అద్దో వాయించాను కదండి, డమరకం వాయించాను. వాయించిన తర్వాత పక్కనే అద్దో ఇక్కడ రాముల వారిది అక్కడ ఫోటో అయితే ఆగపడుతుంది కదా, రాముల వారు సీతమ్మ ఆంజనేయ స్వామిది. ఇక్కడ వీటి గురించి సంబంధించింది ఏయో రాసింది, అదంతా హిందీలో అయితే ఉంది రాసి ఉన్నది. పక్కన అయితే చూస్తున్నారు కదా ఇంద్రధనస్సు ఆంజనేయ స్వామి కదా, అంతా ఇత్తడితో చేసింది. అక్కడైతే జనాలందరూ రెండు మూడు ఫోటోలు అయితే దిగారు. నేను కూడా ఆడ ఫోటోలు దిగున్నాయి, అవి కూడా పెడతాను. పక్కనే మళ్ళీ ఆంజనేయ స్వామి వినాయకుడు గుడి ఉంది, పక్కనే ఉంది. ఇదంతా ఫోటోలు దిగి తర్వాత పోయేటప్పుడు ఆ పక్కనే ఆంజనేయ స్వామి వినాయకుడు గుడి ఉంది. గద ఇంద్రధనస్సు చాలా బాగుంది కదా, అంతా ఇత్తడితో చేసింది ఇది. అది పెద్దది డమరకం కూడా ఉంది పక్కన. ఇక్కడే ఆంజనేయ స్వామి వినాయకుడి గుడి అయితే ఉంది, చిన్నదే గుడి కూడా. దాని ఎదురుగా అయితే పార్కు లాగుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చూసి కాసేపు చూసి ఆ పార్కు కాడ కూర్చొని ఆ పార్క్ అంతా అలా అలా తిరిగి రాముల వారు ఆ ఆంజనేయ స్వామి గుడి ఈ పార్కు కాడ జనాలు అయితే కాసేపు విశ్రాంతి తీసుకొని అలా కూర్చొని మళ్ళీ బయటకైతే వెళ్ళిపోతున్నారు. వీళ్ళంతా మాతో పాటు వచ్చిన స్టాఫేనండి. వీళ్ళంతా బస్సుకి అరవై మంది దాకా మాతో పాటు వచ్చిన వాళ్ళే వీళ్ళంతా.